హలో వ్యూవర్స్, నేను మీ సుజిత్ అండ్ మీరు చూస్తున్నారు Dream Homes Vizag. So friends, so నాకు ఈ సరౌండింగ్స్లో, మనం వైజాగ్ సరౌండింగ్స్లో, మన madhurawada సరౌండింగ్స్లో రెగ్యులర్గా నాకు వచ్చే కాల్స్ నుంచి ఇండివిజువల్ హౌస్ లేదా విల్లా కావాలని చాలామంది అడుగుతుంటారు. సో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మీకు ఒక డూప్లెక్స్ విల్లా, మన madhurawada ప్రాంతంలో అయితే ఒక డూప్లెక్స్ విల్లా, సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ వీలైతే కొంతకాలం నుంచి ఏంటంటే ఒక ప్రైస్ అయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. సో మనం కొన్నాళ్ళ నుంచి ఇది దీన్ని బార్గెన్ చేయడం అయితే జరిగింది. సో ఫైనల్గా ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మనం ఈ ప్రాపర్టీని మనం సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ property complete information, location, price, construction అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది, వీళ్ళు ఈ ప్రాపర్టీని ఎందుకు సేల్ చేద్దాం అనుకుంటున్నారు, సో ఈ పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, దయచేసి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ ఎండ్ వరకు చూడండి. అండ్ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా ఈ వీడియోని షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఒకవేళ మీకు కాకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఇది ఈ ప్రాపర్టీ అయితే ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదొక డూప్లెక్స్ విల్లా అండి. కిందన సెలార్లో ఒక టూ బిహెచ్కే అంటే ఒక రెండు బెడ్రూమ్లు, hall, kitchen, bathroom, attached bathroom ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి కిందన సెలార్లో అయితే ఒక టూ బిహెచ్కే హౌస్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి డూప్లెక్స్ కింద అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కింద సెలార్ అంతా కూడా మూడు కార్ పార్కింగ్ అలాగే మూడు బైక్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో సపరేట్గా sump, drainage water storage point, same అలాగే మీకు గార్డెన్ కావాల్సిన స్పేస్ అంతా కూడా ఇవ్వడం అయితే జరిగింది. టోటల్గా ఇది త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. సో టోటల్ ఎక్స్టెన్షన్ వచ్చి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఇదంతా కూడా హాల్ అండి, డూప్లెక్స్లో హాల్ అండి ఇదంతా కూడా. సో కింద సెలారీ అయితే మన టూ బిహెచ్కేని మనం వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే అది ప్రస్తుతం వీలైతే రెంట్కి ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత మీరు ఆ ప్రాపర్టీని రెంట్ కూడా ఇవ్వచ్చు. టోటల్గా ఇది సిక్స్ బెడ్రూమ్స్ కలిగిన ప్రాపర్టీ అండి. Total six bedrooms, six bathrooms, two kitchens, sorry టోటల్గా త్రీ కిచెన్స్ వస్తుంది. సో సపరేట్గా పూజా రూమ్ అలాగే స్టోర్ రూమ్ కూడా ఇస్తున్నారండి వీళ్ళు. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. హాల్ అంతా కూడా మీరు చూసారు కండి, హాల్ అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ కూడా హాల్లో చాలా బాగుంది. సో ప్రస్తుతం ఇదంతా కూడా ఓపెన్ హాల్ అండి. హాల్ సో హాల్లో కూడా మీకు డైనింగ్ ఏరియా. సో వెంటిలేషన్ చూసినట్టయితే చాలా బాగుంది. అలాగే సపరేట్గా పూజ రూమ్, ఇక్కడైతే మీకు సపరేట్గా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ వీళ్ళు సేల్ చేయడానికి రీజన్ కూడా ఏంటంటే వీళ్ళకి కొంత ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్ ఉంది. సో కొంత లోన్ అనేది వీళ్ళకి ఇమీడియట్గా క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని అయితే వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. ప్రజెంట్ వీళ్ళు ప్రీవియస్ వీళ్ళు చెప్పిన ప్రైస్ అయితే ఫోర్ సిఆర్ అయితే చెప్పారండి. ఈ ప్రాపర్టీ తాలూకు ప్రైస్ ఫోర్ సిఆర్ చెప్పారు. అది ఫైనల్ ప్రైస్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో వీళ్ళు పర్సనల్గా దీన్ని చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. సో ఫోర్ సిఆర్ అయితే చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు ఒక మంచి ప్రైస్కి అయితే మనం ఈ ప్రాపర్టీని ఆఫ్టర్ చాలా వరకు బార్గెన్ చేసిన తర్వాత మనకు ప్రైస్ అయితే తీసుకురావడం జరిగింది. సో గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా అలాగే బ్యాంక్ వాళ్ళు వాల్యూ వాల్యూ చేసిన ప్రైస్ కూడా three point three five C R అండి. మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే బ్యాంక్ వాల్యుయేషన్ అయితే చేయడం జరిగింది. అఫీషియల్గా బ్యాంక్ వాళ్ళు వచ్చి వాల్యుయేషన్ కూడా చేయడం జరిగింది. స్టిల్ అయినప్పటికీ వీళ్ళకి రిక్వైర్మెంట్ మీద ఎవరైనా తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారంటే ఒక మంచి ప్రైస్ అయితే ఇవ్వడం జరిగింది. మన ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో సపరేట్గా మీరు వెళ్ళినా కూడా ఏంటంటే వీళ్ళు ఫోర్ సిఆర్ ప్రైస్ అయితే చెప్తున్నారండి. మీరు వెళ్ళారనుకుంటే డైరెక్ట్గా ఫోర్ సిఆర్ ప్రైస్ అయితే చెప్తున్నారు. బట్ మన ఛానల్ ద్వారా మన కొంత బార్గెనింగ్ చేసిన తర్వాత మనకి ఈ ప్రైస్ అయితే వీళ్ళు కమిట్ అయ్యారండి. సో ఫ్రెండ్స్, అలాగే ఈ ప్రాపర్టీ మీరు బ్యాంక్ లోన్ ద్వారా పర్చేస్ చేయాలని కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కలిగి ఉంది. ఆల్రెడీ ఇది ప్రస్తుతం అయితే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కోటి డెబ్బై ఐదు లక్షలు అయితే ప్రస్తుతం బ్యాంకులో అయితే ఉందని చెప్పడం జరిగింది. సో మీరు కూడా ఇంకా ఫర్దర్గా అయినా లోన్కి వెళ్దామన్నా కూడా లోన్ అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఎందుకంటే ఇది మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ. టోటల్గా ఓపెన్ ప్లాట్ వచ్చి మీకు స్క్వేర్ యార్డ్ వచ్చి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అంటే టోటల్గా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. సో వాటర్ స్టోరేజ్ అంతా కూడా మీకు టాప్ టెర్రస్ మీద వచ్చి రెండు ట్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సంప్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే డ్రైనేజ్ వాటర్ స్టోరేజ్ పాయింట్ కూడా ఇస్తున్నారండి వీళ్ళు. సో ఆల్మోస్ట్ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూస్ చేయడం అయితే జరిగింది. ఎక్కడ కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వకుండా ఈ ప్రాపర్టీని చాలా బాగా అయితే డిజైన్ చేయించుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ప్రాపర్టీ అండి ఇది. సో మీరు చూడొచ్చు, అంతా కూడా నీట్గా అయితే డిజైన్ చేసి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో లొకేషన్ వచ్చి చెప్పినసరికి మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఒక డీసెంట్ లొకేషన్. సో ఎటువంటి పొల్యూషన్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ లేని ఒక ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ విషయానికి వస్తే మన మిథిలాపురం కాలనీ ప్రాంతంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంది. ఒక ప్రైమ్ లొకేషన్ అయితే ఈ ప్రాపర్టీ ఉంది. ప్రస్తుతం ఇక్కడ స్క్వేర్ యార్డ్ కాస్ట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే నడుస్తుందండి. సో త్రీ హండ్రెడ్ స్క్వేర్ yards అంటే అక్కడ ఆల్మోస్ట్ మీకు వన్ పాయింట్ నైన్ వరకు స్క్వేర్ యార్డ్ కాస్ట్ అయితే వచ్చేస్తుంది. ఓపెన్ ప్లాట్ వాల్యూ కోటి తొంభై లక్షల వరకు కూడా ఓపెన్ ప్లాట్ వాల్యూ అయితే వచ్చేస్తుంది. సేమ్ వే అలాగే ఈ ప్రాపర్టీ తాలూకు పై ఫైనల్గా ఈ ప్రాపర్టీ తాలూకు ప్రైస్ చాలా బార్గెనింగ్ తర్వాత ఈ ప్రాపర్టీ తాలూకు ప్రైస్ అయితే వీళ్ళు. సో ఫ్రెండ్స్, అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో కూడా లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. సో అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయం, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ప్రాపర్టీస్ అయితే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో అలాగే మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నా కూడా మన వాట్సాప్ నెంబర్ ద్వారా, ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో ఈ ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఒక మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. ఓవరాల్గా ఫైనల్గా ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే two C R seventy five lakhs, ఇది ఒక ఫైనల్ ప్రైస్ అని చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి ప్రైస్ అండి. సో ఎవరు కూడా మన madhurawada సరౌండింగ్స్లో విల్లా కొనాలనుకుంటే ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. ఎందుకంటే ప్రస్తుతం ఈ ప్రాంతంలో బ్రాండ్ న్యూ విల్లాస్ అయితే అబోవ్ ఫైవ్ సిఆర్ అయితే నడుస్తుందండి. కొత్తవి చాలామంది కొంత కొత్త కొత్తగా ఐకానిక్ వీళ్ళంతా కూడా కొత్త వెంచర్స్ స్టార్ట్ చేస్తున్నారు. సిక్స్ సిక్స్ సిఆర్ అబోవ్ అయితే ప్రైస్ ప్రైస్ నడుస్తుంది. అలాంటిది ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలన్నా ఫర్దర్గా ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకోవాలను తెలుసుకోవాలని కూడా స్క్రీన్ పైన ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. వెస్ట్ ఫేసింగ్ కలిగిందండి ఈ ప్రాపర్టీ కూడా. West facing, eight years old duplex villa and two point seven five final price, three hundred square yards. So ninety percent వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది. ప్రస్తుతానికి అయితే లోన్ అయితే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే లోన్లు అయితే ఉందని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈ ప్రాపర్టీ తాలూకు ఇన్ఫర్మేషన్. ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలన్నా డైరెక్ట్ ఓనర్తో మీరు కాంటాక్ట్ అవ్వాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఒకవేళ మీ కాల్ మీరు రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్ ద్వారా మీ రిక్వైర్మెంట్ని షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఫైనల్గా thank you all for watching my videos. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. So thank you all, thank you for watching. So friends, ఫైనల్గా మనం మన అవుట్ సైడ్ టెర్రస్ మీద నుంచి కూడా లొకేషన్ అంతా కూడా క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి, విజిట్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకొని ఫర్దర్గా మూవ్ అవడానికి అయితే ప్రయత్నించండి. చూస్తారు కదండి. సో ఫైనల్గా thank you all for watching my videos. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.